హైదరాబాద్ నుంచి కొత్తగూడెం వరకు వెళ్లనున్న జాతీయ రహదారికి సంబంధించి ఇల్లందు మండలంలో భూమి కోల్పోతున్న వారి పేర్లను ప్రకటించడం జరిగిందని, వారందరికీ పరిహారం వస్తుందని భద్రాద్రి జిల్లా జాయింట్ కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు. ఇల్లందు మండలం సదిమల్ల బొజ్జాయిగూడెం పరిధిలో ఇరవై నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల వ్యవసాయ భూమి, రెండున్నర గుంటల నివాసాల భూమి కోల్పోతున్న తొంభై ఐదు మందికి పరిహారం వస్తుందని తెలిపారు. ఇల్లందు మండలం పరిధిలో సుదిమల్ల పరిధిలో పద్దెనిమిది లక్షల, చెల్ల సముద్రం పరిధిలో పద్నాలుగు లక్షల వరకు ఎకరానికి పరిహారం రానుందని జేసీ తెలిపారు. జాతీయ రహదారి భూసేకరణ విషయంలో ఇంకా ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే దరఖాస్తు చేసుకునే పరిశీలన చేస్తామన్నారు.
కూడా సపరేట్ రాసిస్తాను. మీ అమౌంట్ మీ అకౌంట్కి వస్తుంది, చేతికి ఎవరు డబ్బులు ఇవ్వరు. సరే, నీది కూడా అట్లేనా? ఇక్కడ నోటిఫికేషన్లు ఎవరు అయితే వచ్చిందో దాని మీదనే అవార్డు ఎంక్వైరీ అయ్యింది. మీది ఒకవేళ రాలేదు అని అంటే ఒక కాగితం మీద మీరు అప్లికేషన్ రాసియండి, రాసిస్తే నేను మిమ్మల్ని పరిశీలిస్తాను. దరఖాస్తు రాయం. లేదంటే మీ భూమి పోనట్టే. మీ భూమి పోతే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మీ పేరు లేదు అంటే మీ భూమి పోనట్టే. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఒక దరఖాస్తు మేము పరిశీలిస్తాము, పోతే పోయిందని ఇస్తాము, లేకపోతే మీకు పోలేదు. సరే, అలా భార్య పేరు అంట మహాలక్ష్మి ఏదో అన్నాడు.
ఏం పేరండి?
పెద్ద అడుగు అడుగు పెద్ద.
ఇట్లా
ఇల్లు డ్రైనేజ్ కోసం నిజాంపేట
ఏ ఊరన్నావు? చాలా
కూలగొట్టిండండి ఒకసారి. కూలగొట్టిన తర్వాత డ్రైనేజీకి అయింది. డ్రైనేజీకి అయిందంటే మేము అవతలకి ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి మొన్న మా యాభై ఫీట్లు దాటి మార్కు పెట్టింది సార్. మా ఇల్లు కూడా పోతుంది సార్.
ఇప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ దాంట్లో నీ పేరు వచ్చిందా?
వచ్చింది వచ్చింది సార్.
వచ్చిందా?
మార్కు పెట్టారు యాభై ఫీట్లు దాటిన తర్వాత కొంచెం మార్కు పెట్టి చుక్క నాగరాజు.
మీ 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 పేరు ఏమ ఏం పేరండి?
చుక్క నాగ చుక్క నాగరాజు.
చుక్క నాగరాజు సన్న రామయ్యనా?
రామయ్య.
మీ పాస్బుక్
నాకు ఇల్లు లేదు సార్, మీరు అదొక్కటి పోతే ఎట్లా సార్? యాభై ఫీట్ల అవతలనే కట్టుకుంది సార్. మీరు మీరు ఒక్కసారి
ఏం కావాలి నీకు?
నాది నేను పోకుండా ఉన్నాను సార్. యాభై
పోకుండా చూసేది లేదు, పోకుండా చూసేది లేదు,
యాభై ఫీట్లు దాటిన తర్వాత సార్ నాకు
పోకుండా చూసేది లేదు. పోయిన దానికి ఇప్పుడు మేము కాంపెన్సేషన్ చేయనీకి వచ్చినాం.
ఇప్పుడు ఇల్లు పోతే ఇల్లు పోతే బాగా ఇబ్బంది అవుతుంది.
ఆ? ఇల్లు పోతే ఇబ్బంది అవుతుంది అంటే దానికి కాంపెన్సేషన్ ఇస్తున్నాం కదా, ఆ డబ్బులు ఇస్తున్నాం కదా, ఊరికే తీసుకోవట్లేదు కదా. ఇప్పుడు అందరూ నా ఇల్లు పోద్దు నా ఇల్లు పోద్దు అంటే మళ్ళీ రోడ్లు ఎట్లయితాయి, వంతెనలు ఎట్లయితాయి?
యాభై ఫీట్లు దాటలేదు సార్. అదొకటి యాభై ఫీట్ల లోపు అవతలనే కట్టుకున్నాం.
నీకు నీ రిక్వెస్ట్ ఏం నీ రిక్వెస్ట్ ఏముందో నాకు రాసి, అంతేగాని పోవద్దు అంటే మాత్రం లేదు, ఇప్పుడు చట్టం లేదు, కంపల్సరీ తీసుకోవాల్సింది అది, దానికి కాంపెన్సేషన్ ఇవ్వాల్సింది.
ఫస్ట్ ఒకసారి ఇల్లు బోరు కొట్టేది.
ఇది స్టాంప్
ఆధార్ కార్డు
బ్యాంక్ అకౌంట్ పెట్టి
తీసుకుంటారు కదా, ఎందుకు తీసుకుంటున్నారు అనే కారణం అడుగు.
రోడ్డు కోసమే.
యాభై ఫీట్లలో మీ
నేను అందుకే అంటున్నా, ఆయన రిక్వెస్ట్ ఏముందో రాసిస్తే వాళ్ళు పంపిస్తాం, పరిశీలించి దానికి వాళ్ళ రిప్లై రాసిస్తారు. ఎందుకు తీసుకు
కుంట పోయిందనుకో, మా దగ్గర దీంట్లో పేరు రాలేదని అంటున్నారు కొంతమంది. వాస్తవంగా ఏంటంటే అక్కడ ఎవరైతే పోయిందో వాళ్ళ పేర్లే ఈ పేపర్లోకి ఇవ్వడం జరిగింది. అయినా సరే సార్ చెప్పినట్టు మీకేం డౌట్ ఉంటే రాసి ఇవ్వండి. ఇప్పటికిప్పుడు వచ్చి మీ ఇల్లులు పొలాలు లాక్కోవడం అనేది జరగదు. డబ్బులు పడ్డ తర్వాతే ఇదంతా.
సంబంధించి మనకు మార్కెట్ వాల్యూ తెప్పించుకుంటే మనకు లక్ష యాభై వేలు ఉంది మార్కెట్ వాల్యూ. దానికి మేము ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారము మల్టిప్లికేషన్ చేసి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చేసి పన్నెండు శాతం మళ్ళీ మార్కెట్ అడిషనల్ మార్కెట్ వాల్యూ ఇవన్నీ చేస్తే వాళ్ళకి ఎకరానికి పద్దెనిమిది లక్షల ఎనభై ఒక వెయ్యి డెబ్బై మూడు రూపాయలు వస్తుంది.
ఆహా.
అవుట్ రైట్గా రాసుకోండి, పద్దెనిమిది లక్షల ఎనభై ఒక వెయ్యి అని రాసుకోండి ఎకరానికి.
ఆ. ఎకరానికా సార్?
ఎకరానికి. అదే చల్ల సముద్రంకి తెప్పించుకుంటే మాకు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల మార్కెట్ వాల్యూ ఉంది.
ఆ.
దానికి చూస్తే ఇప్పుడు నేను చెప్పిన multiplications plus hundred percent solution, పన్నెండు శాతము అడిషనల్ మార్కెట్ వాల్యూ ఇవన్నీ కలుపుకుంటే పద్నాలుగు లక్షల పదివేలు వస్తుంది.
ఉమ్. చల్ల సముద్రం.
ఇవే కాకుండా ఒక రైతుకు సంబంధించి ఒక స్ట్రక్చర్ కానీ, లేకపోతే బోర్ బావి కానీ, షెడ్ కానీ, చెట్లు కానీ వాల్యుబుల్ ట్రీస్ ఉంటాయి.
ఉమ్.
అన్ని చెట్లకు ఇవ్వరు, కొన్నిటికే ఇస్తారు. ఏదైతే నోటిఫైడ్ ట్రీస్ ఉన్నాయో వాటికే ఇస్తారు, వాటికి కూడా అడిషనల్గా ఇస్తారు మళ్ళీ.
ఆ. ఆ.
ఇప్పటికి మనకి సూదిమల్ల గ్రామానికి సంబంధించి ఎనభై నాలుగు మంది రైతులు ఉన్నారు.
ఆ.
ఇరవై నాలుగు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి.
ఒక్క నిమిషం సార్. ఇరవై నాలుగు ఎకరాలు ముప్పై తొమ్మిది గుంటలా?
అవును.
ఆ.
అదే చల్ల సముద్రానికి సంబంధించి పదకొండు మంది రైతులు ఉన్నారు.
ఉమ్.
దానికి సంబంధించి రెండున్నర గుంటలు మాత్రమే ఉంది భూమి. అంటే అది ఇది కాదు, అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, రోడ్ సైడ్ ఉన్న ఇండ్లు అవి అన్ని సెట్లు చిన్న చిన్న ఉంటాయి కదా, స్క్వేర్ యార్డ్స్ ఉంటారు కదా, అది రెండున్నర గుంటలు మాత్రమే ఉంది.
నాలుగు. ఆ. అవును సార్. ఆ. అగ్రికల్చర్ ల్యాండ్ తక్కువ ఉంది. ఓకే.
దీంట్లో అగ్రికల్చర్ ల్యాండ్ లేదు చల్ల సముద్రంలో.
అదే.
మనకు సూదిమల్ల దాంట్లోనే మనకి అగ్రికల్చర్ ల్యాండ్.
ఓకే ఓకే. ఎక్కువ ఉంది. సార్ టోటల్ రైతు ఎనభై నాలుగు పదకొండు.
సూదిమల్లలో ఎనభై నాలుగు మంది, దీంట్లోనేమో చల్ల సముద్రంలో పదకొండు మంది.
సార్, ఈ చల్ల సముద్రం పరిధిలో ఉన్న ర- వంద మంది రైతులకి పేర్లు రాలేదు సార్. ఇప్పుడు ఈ పర్సన్ కూడా పేరు రాలేదు.
ఇప్పుడు ఈయననే కాదు, ఇంతకుముందు కూడా ఒక అతను వచ్చింది, పేర్లు రాలేదు అని అంటే మనకు ల్యాండ్ అక్విజిషన్ లో పోతేనే ఈ పిఎంపిడి చేసిన దాంట్లో ఇది దీంట్లో పేర్లు ఉంటే కంపల్సరీ వాళ్ళ కాంపెన్సేషన్ వస్తుంది.
సార్.
దీంట్లో పేర్లు రాలేదు అని అంటే వాళ్ళ భూమి మేము తీసుకోలేదు. ఇంకా కూడా డౌట్ ఉంటే వాళ్ళకు ఒక అప్లికేషన్ ఇవ్వమను, మళ్ళీ పరిశీలిస్తాం. ఒకవేళ అది నిజంగా కూడా పోయిందనుకో దాన్ని కూడా మేము కాంపెన్సేషన్ చేస్తాం.